Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక స్పెషల్ లాగ్తో వచ్చేసాను. మరి janmastami అంటేనే మా ఇంటి పక్కన ప్రతి సంవత్సరము ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే ఉంటుంది కదండి. సో మరి ఈసారి కూడా అండి చాలా భారీ ఎత్తున ఇక్కడ సెట్టింగ్స్ అయితే వేసేసారు. మీరు చూస్తున్నారు కదండి ఈ విజువల్స్ అన్నీ అవే అండి. ఈవినింగ్ కల్లా అండి మొత్తం ఏర్పాట్లు అయితే అయిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే అండి క్రేన్ నుంచి పైకి లాగుతున్నారు కదండి. సో ఉట్టినైతే ఒక హైట్లో ఇక్కడ సెట్ చేసి పెడుతున్నారు, కనిపిస్తుంది కదండి. ఈసారి అయితే జై శ్రీరామ్ అని చెప్పి చాలా చక్కగా డెకరేట్ చేసి మధ్యలో ఉట్టినైతే అండి వేలాడించారు. ఈ ఉట్టి కొట్టిన వాళ్ళకైతే అండి ప్రైజ్ మనీ కూడా 7,77,000 అయితే ఉందండి. సో మరి ఈసారి అయితే అండి వెరైటీగా ఇక్కడ రాధాకృష్ణుడు ఊయలు కూడా కట్టారు. స్టేజ్ అంతా వేసేసారండి. చూస్తున్నారు కదా, భారీ సెట్టింగులు ఉన్నాయి. ఇక డీజే అన్నీ మొత్తం అయితే ఏర్పాట్లు అయితే రెడీ అయిపోయాయండి. కారు తర్వాత మొత్తం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక రాజకీయ నాయకులందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. మొత్తం అయితే అండి హంగామా అంతా మా ఇంటి పక్కనే ఉందండి. ఈసారి కూడా ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అండి చాలా చక్కగా జరిగింది. మొత్తం అయితే అండి హడావిడంతా ఇక్కడే ఉంది. చూస్తున్నారు కదండి, మొత్తం ఇక్కడ ప్రోగ్రామ్కి చేయడానికి మొత్తము ఇక్కడ చూసినట్లయితే డ్రమ్స్ ప్లే చేయడానికి అందరూ సిద్ధమైతే అయిపోయారు. ఇక వాళ్ళు డ్రమ్స్ ప్లేతో పాటు ఒక రిధంలో వాళ్ళు డ్యాన్స్ కూడా వేయబోతున్నారండి. అందుకే ఇక్కడ మొత్తము అరేంజ్మెంట్స్ అయితే వాళ్ళు చేసేసుకుంటున్నారు. సో ఇక అందరైతే అండి డ్యాన్స్ వేయడానికి రెడీ అయితే అయిపోతున్నారు. ఒక్కసారి వాళ్ళ డ్యాన్స్ చూసారంటే ఎంత చక్కగా ఉందంటే ఒక రిధంలో వాళ్ళు మ్యూజిక్తో పాటు ప్లే చేస్తున్నారండి. ఎవరైనా వింటున్నారంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా వినండి.
సో ఇక వీటితో పాటు అండి కాసేపట్లో పిల్లల ప్రోగ్రాం కూడా ఉంది. పిల్లలు అయితే చాలా చక్కగా డ్యాన్సులు వేస్తున్నారండి. సరే, మొట్టమొదటైతే అండి మనకి ఏ ప్రోగ్రాం అయినా జరిగినప్పుడు గణేష్ పాటతో స్టార్ట్ చేస్తారు కదండి. ఈసారి కూడా చిన్నపిల్లలైతే గణేష్ పాటకి చాలా చక్కగా అయితే డ్యాన్స్ వేశారండి. అదంతా మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు కానీ స్కిప్ చేయకుండా చూసారంటే ఏమేం ప్రోగ్రామ్స్ ఎంత చక్కగా చేశారో, డ్యాన్సులు ఎలా వేశారో మొత్తం మీరు చూసేయచ్చండి. చివరిలో అయితే అండి ఉట్టి కొట్టేది కూడా మీకు చూపిస్తాను, కాబట్టి ఎండ్ వరకు మీరు ఒకసారి చూసేయండి. ఇక చూస్తున్నారు కదండి, డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే అన్నీ అయిపోయాయి. ఇక ఉట్టి కొట్టే సమయం కూడా ఆసన్నమైపోయింది. ఇక ప్రజలందరూ ఇక్కడికైతే వచ్చేసారండి. ఇక ఉట్టి కొట్టడానికి టీం కూడా రెడీ అయిపోయిందండి. ఒక్కొక్కరుగా పైకి అయితే ఎక్కేస్తున్నారు. చాలా చక్కగా ఇదైతే ఒక టీం వర్క్ అండి. ఎంత బాగా ఎక్కుతున్నారో చూడండి. ఒకరి మీద ఒకరు పడిపోకుండా ఒక ఫార్మేట్లో చాలా చక్కగా నిదానంగా జాగ్రత్తగా ఎక్కుతున్నారండి. ఇక ఫైనల్గా టార్గెట్ని అయితే రీచ్ అయిపోయాడు. ఇక కాసేపట్లో ఉట్టి కూడా కొట్టేస్తారండి. చూడండి, చాలా చక్కగా అయితే అండి ఈ అబ్బాయి ఉట్టి అయితేనే కొట్టేస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా అండి మొత్తానికైతే ప్రైజ్ మనీని విన్ అయిపోయారు ఈ టీము మొత్తం కలిసి చాలా బాగా అయితే చేశారు. చాలా చక్కగా ఉట్టి కొట్టారు కదండి. మరి మీరు కూడా ఉట్టి కొట్టేది చూశారు కదా. సో మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends.